Assam ముఖ్యమంత్రి Himantha Biswa Sarma కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. వామపక్షవాదులు, ఉదారవాదులు ఈ దేశానికి, ముఖ్యంగా హిందుత్వానికి చాలా డేంజర్ అన్నారు. ఏమన్నారంటే, వీరి ద్వారా హిందూ సమాజానికి అతిపెద్ద ప్రమాదం ఉంది. ముస్లింలు, క్రైస్తవులు ఎన్నడూ కూడా హిందూ సమాజానికి ప్రమాదం కాదు. హిందువులే తమ సమాజాన్ని బలహీనపరుస్తూ ఉన్నారు. వామపక్షాలు, ఉదారవాదులతోనే బెంగాల్లో హిందుత్వం బలహీనత ప్రారంభమైంది. హిందువులు అంతరించిపోతారని రాహుల్ గాంధీ, మమతా భావిస్తూ ఉన్నారు. ఎన్నో నాగరికతలు వచ్చిపోయాయి, కానీ హిందూ నాగరికత ఇప్పటికీ అలాగే ఉంది, ఎప్పటికీ ఉంటుందన్న విషయాన్ని వారు గుర్తించాలి. అస్సాంలో హిందువుల సంఖ్య యాభై ఎనిమిది శాతానికి తగ్గిపోతే బెంగాల్లో అరవై ఐదు శాతంగా ఉందని కూడా ఆయన ఈ సందర్భంగా చెప్పారు. ఏ సందర్భం? గడిచిన ఆదివారం జరిగినటువంటి వివేకానంద సేవా సమ్మాన్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ఈ మాటలన్నీ కూడా మాట్లాడారు. సో వారి వ్యాఖ్యల్లో అర్థం ఉంది అనిపిస్తే మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.